45 సంవత్సరాల తన రాజకీయ అనుభవాన్ని బీజేపీ అధిష్టానం గుర్తించిందని రాజ్యసభ అభ్యర్థి Paka Satyanarayana అన్నారు. గతంలో బీజేపీ అధికారికంగా డిసిప్లినరీ కమిటీ చైర్మన్ గా పనిచేశానంటున్న పాకా సత్యనారాయణతో inews ప్రతినిధి యాకూబ్ ఫేస్ టు ఫేస్.
గారు మనతో పాటు ఉన్నారు. ఇప్పుడు రాజ్యసభ నామినేషన్ వేయడానికి వెళ్తున్నారు, ఎలా చూస్తారు సార్?
ఇది ఒక వెనుకబడిన తరగతులకు చెందినటువంటి వ్యక్తిగా భారతదేశంలోని అత్యుత్తమైనటువంటి అతి పెద్దదైనటువంటి ఈ యొక్క పార్లమెంట్లో ఎగువ సభకి సభ్యుడిగా ఎంపిక చేయడం ఏదైతే ఉన్నదో అది ఖచ్చితంగా గర్వకారణం. మాపై విశ్వాసం ఉంచి మమ్మల్ని ఎంపిక చేయడానికి కలిగినటువంటి కారణం పార్టీలో నాకున్నటువంటి నిబద్ధత, ప్రామాణికం, పార్టీలో నాకున్నటువంటి సీనియారిటీ ఆధారంగా అందరూ కూడా సమర్థించిన కారణంగా నేను ఈ యొక్క బాధ్యతను ఈరోజు స్వీకరించేటువంటి అవకాశం ఉంది.
సార్, 45 సంవత్సరాలుగా బీజేపీలో క్రియాశీలగా పనిచేస్తున్నారు. ఈ 45 సంవత్సరాల పాటు ఎటువంటి ఇటు మంచి గుర్తింపు ఇచ్చిందంటారా బీజేపీ?
ఖచ్చితంగా అనేక, అంటే వాస్తవంగా సంస్థాగత నిర్మాణంలో అనేక పదవులను చేపట్టడం జరిగింది. ఉమ్మడి రాష్ట్రంలో ఉండగా నేను అనేక బాధ్యతలు స్వీకరించడం జరిగింది. అప్పుడు కూడా పార్టీకి సంబంధించి ఉత్తరాంధ్రతో పాటు తెలంగాణలో కూడా కొన్ని ప్రాంతాల్లో నేను ఇన్ఛార్జిగా పనిచేయడం జరిగింది. ప్రశిక్షణ విభాగం అని చెప్పి పార్టీకి సంబంధించినటువంటి ట్రైనర్స్ ట్రైనింగ్ క్యాంప్ అని ఉండేది, దానికి సంబంధించి కో కన్వీనర్గా పనిచేశాను. అలాగే అఫీషియల్ స్పోక్స్ పర్సన్గా నిర్మలా సీతారామన్ గారు, నేను, భానుప్రకాష్ రెడ్డి లాస్ట్ 2013 నుంచి రాష్ట్ర విడిపడి వరకు కూడా ఆ బాధ్యత స్వీకరించడం జరిగింది. కాబట్టి రాష్ట్రంలో అన్ని రకాల బాధ్యతలు అన్ని ప్రాంతాల్లోనూ చేసేటటువంటి పరిస్థితి ఉన్న కారణంగా ఇదేం పెద్ద కొత్తగాను వింతగానే ఉంది.
రాజ్యసభ అంటేనే డబ్బులతో కూడుకుంది అని కూడా ఇప్పటి వరకు ఒక ప్రచారం ఉంది. ఇప్పుడు అది పక్కన పెడితే ఇప్పుడు బీసీ సామాజిక వర్గానికి అది కూడా వెనకబడిన తరగతి వాళ్ళకి ఇచ్చారు అంటే ఏ విధంగా చెప్పాలి?
నిన్నటిదాకా భారతీయ జనతా పార్టీ వెనుకబడిన తరగతులు పట్టించుకోలేదనేటటువంటి ఒక తీవ్రమైనటువంటి అపవాదు ఉంటూ ఉండేది, సంస్థాగతంలో కానీ ఎక్కడ కూడా లేదని. దానికి సంబంధించినటువంటి చర్యల్లో భాగంగా వాళ్ళ అన్ని వర్గాలతో పాటు బీసీలకు సంబంధించినటువంటి ప్రాధాన్యత కూడా సంతరించుకునే పరిస్థితి ఉంది. కాబట్టి ఇది స్థూలంగా జరిగేటటువంటి విషయం తప్ప సూక్ష్మంగా జరిగే విషయం కాదు. కాబట్టి ఇది కేవలం కులాల ఆధారంగా టార్గెట్ చేశారనేటటువంటి పాయింట్ కాదు. ఇది అందరితో కలిపి అందరితో కూడి ఈ యొక్క వ్యవస్థ నిర్మాణం చేసేటువంటి ప్రయత్నంలో భాగమే ఈ యొక్క వ్యవస్థ.
ఫైనల్గా చెప్పండి, రాష్ట్రంలో రాబోయే ఎన్నికలకు ఏ విధంగా బలోపేతం చేయడానికి ప్రయత్నిస్తారు? అదేవిధంగా ప్రస్తుతం ఉన్న కూటమిలో ఉన్నారు కాబట్టి కూటమిలో ఏ విధంగా ఒక రాష్ట్రంలో ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేయబోతున్నారు?
గడిచిన 10 నెలల 11 నెలల కాలంలో ఒకసారి కేంద్ర ప్రభుత్వం ఈ రాష్ట్రానికి విడుదల చేసినటువంటి నిధులు చూస్తే మనకి చాలా క్లియర్. దాదాపుగా 3 లక్షల కోట్ల రూపాయలు నిధులు ఈ యొక్క రాష్ట్రానికి విడుదల చేయడం జరిగింది. ఇది చాలా పెద్ద పరిణామం. అదే రకంగా పోలవరానికి సంబంధించినటువంటి ప్రాజెక్ట్ పూర్తి చేయడం కానీ, అమరావతిని కొనసాగించడం కానీ ఇవన్నీ కూడా జరిగేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి వీటన్నింటినీ కూడా దృష్టిలో పెట్టుకుని రాబోయేటటువంటి ఎన్నికల్లో, రాబోయేటటువంటి రోజుల్లో ఖచ్చితంగా ఈ యొక్క పార్టీ యొక్క ప్రయోజనాలన్నీ కూడా మా యొక్క విధానాన్ని ప్రజల్లో తెలియపరిచి మా యొక్క బలోపేతాన్ని పెంచుకునేటువంటి అవకాశం ఉందని చెప్పి తెలియజేస్తాను.
Thank you sir. ఇది ఓవరాల్గా ఖచ్చితంగా కింద స్థాయి నుంచి ఎవరినైనా గుర్తించే అవకాశం బీజేపీకి ఉంది. రాబోయే రోజుల్లో కూడా మరిన్ని అవకాశాలు కార్యకర్తలకి ఉంటాయని కూడా ఇప్పటికే Paka Satyanarayana గారు చెప్తున్న పరిస్థితి. ఇది ఇక్కడ ఉన్న అప్డేట్. కెమెరా పర్సన్ కిషోర్తో యాకు, విజయవాడ నుండి.